ప్రత్యేక రాష్ట్ర సాధనలో భాగంగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ నేటితో పన్నెండో పడిలోకి అడుగుపెట్టింది. పార్టీ వార్షికోత్సవాన్ని రంగారెడ్డి జిల్లా వికారాబాద్లో నిర్వహించేందుకు నేతలు ఏర్పాట్లు పూర్తి చేశారు. పది జిల్లాల నుంచి దాదాపు ఇరవై వేల మంది ప్రతినిధులు ఈ సభకు హాజరు కానున్నారు.
రెండు వేల ఒకటిలో తెలుగుదేశం పార్టీతో విభేదించి బయటకొచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితికి అంకురార్పణ చేశారు. పల్లెబాట, తెలంగాణ ప్రజా గర్జన పాదయాత్రల పేరుతో పలు సమస్యల్ని ప్రస్తావించారు. నాటి నుంచి తెరాసను ఉద్యమ పార్టీగా తీర్చిదిద్దారు. పదకొండేళ్లుగా పదవులకు రాజీనామాలు, ఉప ఎన్నికలు, ఉద్యమ కార్యాచరణతో తనదైన శైలిలో రాజకీయాల్లో తెలంగాణ వాణిని వినిపిస్తూనే ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ చేపట్టిన ఆమరణ దీక్షతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. దాని తర్వాతే కేంద్రం తెలంగాణ ప్రకటన చేయడం, వెనువెంటనే వెనక్కి తీసుకోవడం, శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు జరిగింది. తర్వాత కాలంలో తెలంగాణ రాజకీయ ఐకాసాతో తెరాస భాగస్వామిగా ఉద్యమిస్తోంది. పన్నెండో పడిలోకి అడుగుపెట్టిన పార్టీ తదుపరి ఉద్యమ కార్యాచరణపై దృష్టి సారిస్తోంది.
టీఆర్ఎస్ తన పదకొండు సంవత్సరాల ప్రస్థానాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరిని ఎండగడుతూ తెలుగుదేశం కాంగ్రెస్లు చేసిన మోసాన్ని, ఆ పార్టీల్ని తిరస్కరించాల్సిన అవసరాన్ని, ఆవశ్యకతను కూడా తీర్మానాల రూపంలో ప్రవేశపెట్టబోతా ఉంది.
రంగారెడ్డి జిల్లా వికారాబాద్కు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం సమీపంలోని మైదానంలో వార్షికోత్సవ సభ ఏర్పాటు చేశారు. వేదిక ప్రాంగణానికి తెరాస సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ పేరు పెట్టారు. పార్టీ శాసనసభ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సహా నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇందులో పాల్గొనున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
ప్రస్తుత ఉద్యమ కర్తవ్యాలు, నేపథ్యము, భవిష్యత్తు కార్యాచరణ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరులు, రాజకీయ పార్టీల వివిధ రాజకీయ పార్టీల యొక్క వైఖరులు, తెలంగాణ ఉద్యమం.